హాయ్ హాయ్ అండి. సాధారణంగా ఇంట్లో మనం నలుగురికి లేదా ఐదుగురికి వంట చేయగలం. అంతకంటే ఎక్కువ మందికి చేయడం కొంచెం కష్టమైన పని. మరి 50 లక్షల మందికి వంట చేయడం అంటే మామూలు విషయం కాదు. మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధ సమయంలో 50 లక్షల మంది పాల్గొన్నారు. వారికి వంట చేసిన వారెవరు అనే ఆసక్తికర విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందామా? దక్షిణ భారతంలోని ఉడిపి రాజ్యం కురుక్షేత్ర యుద్ధానికి వచ్చింది. ఉడిపి రాజైన నరేషుడు సైన్యాన్ని తీసుకుని యుద్ధ ప్రాంతానికి వెళ్ళినప్పుడు కౌరవులు తమవైపు నిలబడాలని, మరోవైపు పాండవులు తమవైపు నిలబడాలని కోరతారు. అప్పుడు ఉడిపి రాజు తన తెలివితో ఎటూ వెళ్లకుండా సలహా కోసం శ్రీకృష్ణ దగ్గరకు వెళతాడు. అందరూ యుద్ధం గురించే ఆలోచిస్తున్నారు. మరి ఇన్ని లక్షల మందికి భోజనాల గురించి ఏమైనా ఆలోచించారా? ఎవరు వండి పెడతారు అని శ్రీకృష్ణుణ్ణి అడుగుతాడు. మీరన్నది నిజమే, మరి మీ దగ్గర ఏదైనా ఆలోచన ఉందా అని నరేషుణ్ణి శ్రీకృష్ణుడు అడుగుతాడు. కొంత చర్చ తరువాత నరేషుడు ప్రతిరోజు యుద్ధం చేసేవారందరికీ వంట వండాలని నిశ్చయించారు. ఇలా 18 రోజులు గడిచిపోయాయి. పాండవులు గెలిచారు. పట్టాభిషేకం జరుగుతుంది. అప్పుడు ధర్మరాజు ఉడిపి నరేషుణ్ణి అడుగుతాడు, మమ్మల్ని అందరూ తక్కువ సైన్యం ఉన్నా గెలిచామని పొగుడుతున్నారు, కానీ నేను మాత్రం నిన్ను మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను అని అంటాడు. ఎందుకంటే 50 లక్షల మంది సైన్యానికి వంట చేయడమంటే మామూలు విషయం కాదు. అది కూడా ఒక మెతుకు కూడా మిగలకుండా వృధా కాకుండా వండడమంటే మాటలు కాదు. ఇది మహా అద్భుతం. ఇలా ఎలా చేశావు అని అంటాడు. అప్పుడు నరేషుడు నవ్వుతూ, మీరు గెలిచారు కదా, దాని యొక్క గొప్పతనం ఎవరికి ఇస్తారు అని అడిగాడు. అప్పుడు యుధిష్ఠిరుడు, శ్రీకృష్ణుడే దీనికి మూలమని, మా విజయం యొక్క గొప్పతనం మొత్తం శ్రీకృష్ణునికి చెందుతుంది అని చెప్తాడు. అప్పుడు నరేష్, మీరు గెలవడానికే కాదు, నేను ఇంతమందికి సరిపడా వంట వండడానికి కూడా శ్రీకృష్ణుడే కారణం, కాబట్టి ఈ గొప్పతనమంతా శ్రీకృష్ణునికే చెందుతుంది అని చెప్తాడు. ఇది విని సభలో ఉన్నవారంతా ఆశ్చర్యానికి గురవుతారు. ఇదెలా సాధ్యం, శ్రీకృష్ణుడు ఎలా కారణం అని నరేషుణ్ణి అడుగుతారు. అప్పుడు నరేషుడు అసలు రహస్యాన్ని అందరి ముందు ఇలా చెప్తాడు. శ్రీకృష్ణుడు ప్రతిరోజు రాత్రి పెసరకాయలు తినేవాడు. నేను లెక్క పెట్టేవాడిని. శ్రీకృష్ణుడు తిన్న తర్వాత మళ్లీ పెసరకాయలను లెక్క పెట్టేవాడిని. శ్రీకృష్ణుడు ఎన్ని కాయలైతే తింటాడో దానికి 1000 రెట్లు సైన్యం చనిపోయేవారు. అంటే శ్రీకృష్ణుడు 50 పెసరకాయలు తింటే దానికి 1000 రెట్లు అంటే 50,000 మంది సైనికులు మరుసటి రోజు యుద్ధంలో చనిపోయేవారు. దీనిని బట్టి నేను మిగతా వారికి భోజనం వండేవాడిని అని చెప్పాడు. ఈ కారణం వల్ల ఏ రోజూ కూడా భోజనం వృధా కాకుండా వండేవాడిని అని చెప్పాడు. ఇది విని ఆ సభలోని వారందరూ కృష్ణ లీలకు ముగ్ధులవుతారు. కర్ణాటకలోని ఉడిపి జిల్లాలోని కృష్ణ మందిరంలో ఈ కథ ఇప్పటికీ వినిపిస్తూ ఉంటుంది.